ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులకు, డ్రైవర్లకు ఎటువంటి ఇబ్బందులు లేని ఒక మంచి వాతావరణం కల్పించేలా చర్యలు తీసుకోవాలని collector Thameem Ansariya R T C R M Satyanarayana, D M Dharmavarapu శ్రీనివాసరావులను ఆదేశించారు. ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ను కలెక్టర్ తమీం అన్సారియా ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని శీతల పానీయాలు, వాటర్ బాటిల్స్ అమ్మే దుకాణాలను పరిశీలించారు. దుకాణంలో ఉంచిన వివిధ రకాల బాటిల్స్ ను నిశితంగా పరిశీలించారు. ఆహార పానీయాల తయారీ తేదీలు, ఎక్స్పైర్ డేట్లు, ఎంఆర్పి రేట్లను పరిశీలించి ఎక్కడ తయారు చేస్తున్నారనే వివరాలను కూడా నిశితంగా పరిశీలించారు. డిపో వాతావరణంలోని టికెట్ కౌంటర్లను తనిఖీ చేశారు. బస్టాండ్ ఆవరణలో వేచి ఉన్న మహిళా ప్రయాణికులతో కలెక్టర్ మాట్లాడి ఎక్కడికి వెళుతున్నారు అనే సమాచారాన్ని తెలుసుకున్నారు. స్థానికంగా ఉన్న మరుగుదొడ్లను పరిశీలించి మెరుగైన సౌకర్యాలు కల్పించాలన్నారు. బస్టాండ్ ఆవరణ మొత్తాన్ని కలెక్టర్ కలియతిరిగారు. పార్సిల్ క్యారియర్ సర్వీసును పరిశీలించారు. బస్టాండ్ ఆవరణ మొత్తాన్ని కలెక్టర్ కలియతిరిగారు. పార్సిల్ క్యారియర్ సర్వీసును పరిశీలించారు. బస్టాండ్ ఆవరణను పూర్తి స్థాయిలో పరిశీలించామని, ఆవరణ మొత్తం అపరిశుభ్రంగా ఉందని, పూర్తి స్థాయిలో పారిశుద్ధ్యం మెరుగుపరచాలని ఆర్టీసీ ఆర్ఎంను ఆదేశించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. మూడవ శనివారం చేపట్టే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా బస్టాండ్ ఆవరణ మొత్తం పరిశుభ్రం చేయాలని చెప్పడం జరిగిందన్నారు. బస్టాండ్ ఆవరణలోని దుకాణాల్లో వాటర్ బాటిళ్లు, శీతల పానీయాలు ఎక్కువ ధరలకు అమ్ముతున్నారని ఫిర్యాదులు ప్రజల నుంచి వస్తున్నాయని, అలా ఎవరైనా అమ్మితే కఠిన చర్యలు తీసుకోవాలని, నిరంతరం పర్యవేక్షణ చేపట్టాలని డిపో అధికారులను ఆదేశించినట్లు కలెక్టర్ తెలిపారు. ప్రయాణికులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. డిపోలో ఏమైనా సమస్యలు అధికారులకు తెలియచేసేలా ఒక ఫోన్ నంబర్ను డిస్ప్లే చేయాలని ఆదేశించారు. ఆకస్మిక తనిఖీల్లో కలెక్టర్ వెంట Ongole R D O Lakshmi Prasanna, R T C R M Satyanarayana, D M D శ్రీనివాసరావుతో పాటు ఆర్టీసీలోని వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
ఆయిల్ బంక్ తీసుకో, సరిపోద్ది.
ఈరోజు ఒంగోలు బస్టాండ్ ఆకస్మిక తనిఖీ ఆ, చేయడం జరిగింది. సో ఇన్స్పెక్షన్ టైంలో సో ఇక్కడ ఎక్కువ బస్టాండ్ ప్రిమైసెస్లో క్లెన్లీనెస్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఆర్ఎం ఏపీఎస్ఆర్టీసీ కూడా ఆ మేరకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎంటైర్ ప్రిమైసెస్ని కూడా క్లీన్గా, శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా రేపు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర every Saturday third every month third Saturday చేస్తున్నాము. దాంట్లో భాగంగా కూడా ఇక్కడ రేపు ఒక మాస్ క్లెన్లీనెస్ డ్రైవ్ స్టార్ట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడికి వస్తున్న ప్యాసింజర్స్కు కావాల్సిన సదుపాయాలు అందించాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ వారికి చైర్స్ కానీ, ఫ్యాన్స్ కానీ అన్నీ కూడా ప్రాపర్గా ఉండేటట్లు చూడమని చెప్పడం జరిగింది. ఇంకొక కంప్లైంట్స్ ఇప్పుడు కొన్ని రోజులుగా వస్తున్నాయి. ఇక్కడ ఉన్న షాప్స్లో ప్యాసింజర్స్తో ఎక్కువ వాటర్ బాటిల్స్, అదేవిధంగా కూల్ డ్రింక్స్ కూడా ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లో అమ్ముతున్నారని ప్రజల నుంచి కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది. సో దానికి కూడా నైట్లో ఇక్కడ సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ చేసి అవి అన్నీ కూడా కంట్రోల్ చేయమని ఆర్ఎం గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి ప్యాసింజర్స్కి కావాల్సిన వాష్రూమ్స్, టాయిలెట్స్, అక్కడ కూడా అక్కడ వాటర్ ఫెసిలిటీస్ శుభ్రంగా ఉంచుకోవడం, దానికి మేరకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ ఇది కంటిన్యూస్గా ఇక్కడికి వస్తున్న ప్యాసింజర్స్కు, అదేవిధంగా డ్రైవర్స్ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణం ఇక్కడ బస్ స్టాండ్లో కల్పించాలని చెప్పడం జరిగింది. కూడా ఇక్కడ పెట్టి ఏదైనా కంప్లైంట్స్ ఇక్కడ బస్ స్టాండ్లో ఇక్కడ ఏదైనా ఉంటే సో వెంటనే ఆ నంబర్కి కాల్ చేసి చెప్పే విధంగా ఒక నంబర్ కూడా పెట్టమని ఆర్ఎం గారికి చెప్పడం.